జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినా కానీ తన నీచ బుద్ధిని మానుకోలేదు. నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని ఘటనలు జరిగిన మాట వాస్తవం. అయితే ఆ ఘటనలపై ప్రభుత్వం కానివ్వండి, పోలీస్ శాఖ కానివ్వండి చాలా సీరియస్గా స్పందించింది. గతంలో వైసీపీ హయాంలో మహిళల మీద అత్యాచారాలు చేసినా, హత్యలు చేసినా, లేదా ఇతర పార్టీ నేతల మీద దాడులు చేసినా ఎవరు ఏమీ చేయర్లే అనే ధైర్యం వైసీపీ నేతల్లో, కార్యకర్తల్లో ఉండేది. అప్పుడు పోలీసులు కూడా నిస్సహాయులుగా మిగిలిపోయేవాళ్ళు, వాళ్ళని ఏమీ చేయలేని పరిస్థితి. కానీ నేడు చంద్రబాబు గారి హయాంలో, చంద్రబాబు గారి ప్రభుత్వంలో తప్పు చేసిన వ్యక్తి ఎవరైనా సరే, ఏ పార్టీకి చెందిన వ్యక్తి అయినా సరే తక్షణమే చర్యలు తీసుకోవాలనే ఒక సిద్ధాంతం ప్రకారం పనిచేస్తున్నారు. ఇటీవల కొన్ని ఘటనలు జరిగాయి ఆంధ్రప్రదేశ్లో. దాని మీద పోలీస్ శాఖ చాలా వేగంగా స్పందించింది. హోంమంత్రి అనిత గారు అనేక కేసుల్ని పర్సనల్గా తీసుకుని వెనువెంటనే నిందితుల్ని పట్టుకునే ప్రయత్నం చేశారు. కానీ వీటిని ఏవి కూడా బయటకు చెప్పకుండా కేవలం జరిగిన ఘటన గురించి మాత్రమే హైలైట్ చేస్తూ రాష్ట్రంలో ఒక భయానక వాతావరణాన్ని క్రియేట్ చేయాలని చెప్పి వైసీపీ ఆ సైకో బ్యాచ్ అంతా కూడా ప్రయత్నం చేస్తుంది. వైసీపీ సోషల్ మీడియా ఇక ఇదే పనిగా ప్రచారం చేస్తుంది. ఒక బాలిక మీద అత్యాచారం జరిగిందని చెప్తున్నారు తప్ప వెంటనే గంటల వ్యవధిలో ఆ నిందితుడిని పట్టుకుని శిక్షించారనే మాట మాత్రం వాళ్ళు చెప్పరు. ఎందుకనంటే ఈ ప్రభుత్వం మీద బురద చిమ్మటమే వాళ్ళ ప్రధాన ఉద్దేశం. గతంలో అయితే వైసీపీ నేతలకు అడ్డు అదుపు లేకుండా హత్యలు చేశారు, అత్యాచారాలు చేశారు, ఎవరు పట్టించుకోలే, వాళ్ళు మమ్మల్ని ఏం చేస్తారులే అనే ధైర్యం ధీమా వాళ్ళలో ఉండి ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోయారు. కానీ ఈ ప్రభుత్వంలో అలాంటి పరిస్థితి లేదు. ఇటీవల ఆ నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని ఘటనలు జరిగాయి. కానీ పోలీసు శాఖ వెనువెంటనే గంటల వ్యవధిలో కేసులను కూడా ఛేదించింది. కానీ వీటిని ఎవరు చెప్పట్లా. ఈ ప్రభుత్వంలో ప్రక్షాళన ప్రారంభమైంది. పోలీసు వ్యవస్థకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. తప్పు చేసిన వాడు ఎంతటి వాడైనా సరే తప్పించుకోలేరు అనేది ఈ ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం. గతంలో అనకాపల్లిలో ఒక బాలికను హత్య చేసినటువంటి సురేష్ అనే ఒక నిందితుడు చంద్రబాబు గారి దెబ్బకు, ఈ పోలీసుల దెబ్బకు, ఈ ప్రభుత్వానికి భయపడి తానే ఆత్మహత్య చేసుకుని తర్వాత మృతదేహం కనపడింది. ఒక బాలిక మీద అత్యాచారం చేసి పోలీసులకు భయపడి ఆత్మహత్య చేసుకున్నాడు. అదే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి గొప్పతనం. గతంలో ఎప్పుడైనా వైసీపీ హయాంలో ఇలాంటి ఘటనలు జరిగాయా? కనీసం అదుపులోకి తీసుకున్నారా? లేదు. అలాగే బాపట్ల జిల్లాలో ఒక యువతి మీద అత్యాచారం చేసిన ఘటనను హోంమంత్రి స్వయంగా తీసుకుని 48 గంటల్లో నిందితుల్ని అరెస్టు చేశారు, పారిపోయిన నిందితుల్ని. కానీ ఈ అరెస్టు చేసిన ఘటన గురించి ఎవరు మాట్లాడరు. నంద్యాలలో ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం జరిగితే పోలీసులు టీములుగా విడిపోయి రాత్రింపగళ్ళు వెంటాడి ఆ నిందితులను అదుపులోకి తీసుకున్నారు. కానీ దీని గురించి కూడా ఎవరు మాట్లాడరు. అలాగే విజయవాడలో శ్రీరామ్ ప్రసాద్ అనే ఒక వ్యక్తిని హత్య చేసినటువంటి మణికంఠ అనే వ్యక్తిని వెనువెంటనే వెంటాడి ఛేదించి ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అలాగే భీముల్లోని మధురవాడలో ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం చేస్తే పోలిపల్లి తరుణ్ అనే ఒక వ్యక్తిని ఎక్కడ కొలుగులో దాక్కున్నా గల్లాపట్టి లాక్కొచ్చి అరెస్టు చేసి ఈరోజు ఆ జైల్లో కూర్చోబెట్టి చెప్పకూడదు తినిపిస్తున్నారు. సో ఇలాంటి అనేక ఘటనలు ఏపీలోని నంద్యాలలో ముచ్చుమర్రి గ్రామానికి, ముచ్చుమర్రికి చెందినటువంటి ఒక 9 ఏళ్ల ఆ బాలిక కేసును పోలీసులు వెనువెంటనే ఛేదించారు. దీనిని స్వయంగా హోంమంత్రే పర్సనల్గా తీసుకుని ఈ కేసును ఛేదించడం జరిగింది. అలాగే విజయనగరం జిల్లాలో ఒక 5 నెలల పసుకంది మీద అత్యాచారం జరిగిందని తెలిసి చంద్రబాబు గారు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేయడమే కాకుండా వెనువెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశిస్తే గంటల వ్యవధిలో నిందితుడిని అరెస్టు చేసి అదుపులో తీసుకోవడం జరిగింది. ఇది ఈ ప్రభుత్వంలో తీసుకున్నటువంటి చర్యలు అన్నీ కూడా గంటల వ్యవధిలో నిందితుడు ఎవరైనా కానివ్వండి, ఏ పార్టీ అయినా కానివ్వండి, గంటల వ్యవధిలో చర్యలు తీసుకున్నారు. మరి వైసీపీ హయాంలో ఎప్పుడైనా ఇది జరిగిందా? ఒక దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపినటువంటి అనంతబాబునే మొదట్లో అరెస్టు చేయలా, తనంతట తాను నేరం ఒప్పుకునే వరకు అరెస్టు చేయలా, పైగా జైలుకి వెళ్ళొచ్చినటువంటి అనంతబాబుని పక్కన పెట్టుకుని తిరిగినటువంటి చరిత్ర వైసీపీ పార్టీ చరిత్ర. అలాగే బాబాయిని చంపినటువంటి వివేకాన్ని చంపినటువంటి అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకుని తిరిగి వాళ్ళకి టిక్కెట్లు ఇచ్చి వాళ్ళని పోటీకి పెట్టినటువంటి చరిత్ర వైసీపీ పార్టీ చరిత్ర. అలాగే సొంత చెల్లి ఎవరైతే సునీత ఉందో, సొంత కుటుంబానికి చెందినటువంటి సునీత నాకు ఈ ప్రభుత్వంలో రక్షణ లేదు, నాకు రక్షణ కల్పించాలని పక్క రాష్ట్ర పోలీసులకే ఫిర్యాదు చేసిందంటే నాడు పోలీసు వ్యవస్థ ఎంత అధ్వానంగా పనిచేసిందో చెప్పడానికి ఒక ఉదాహరణ. నీ పాలనలో నీ సొంత చెల్లెలకే రక్షణ లేదు అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఒంగోలులోని ఒక మైనర్ బాలికను వైసీపీ కార్యకర్త బాలాజీ అలియాస్ ఎస్కే బాజీ అనే ఒక వ్యక్తి అత్యాచారం 10 రోజుల పాటు నిర్బంధించి అత్యాచారం చేశాడు. ఆ ఘటన గురించి మర్చిపోయాడా? పల్నాడు జిల్లా దాచేపల్లి మండలంలో ఒక బాలిక మీద వైసీపీ కార్యకర్త నరేందర్ రెడ్డి అత్యాచారం చేశాడు. ఆ ఘటన మీరు మర్చిపోయారా? ఏకంగా కొడాలి నాని పిఏ తనను లైంగికంగా వేధిస్తున్నాడని నాడు మీ ప్రభుత్వంలో ఒక వాలంటీర్ ఫిర్యాదు చేస్తే ఆ పిఏ మీద కనీస చర్యలు తీసుకోలేదు. అది మీ పార్టీలో మహిళలకి మీరు ఇచ్చినటువంటి గౌరవం. మంత్రిగా ఉండి కూడా 1-2 రేపలకే రాద్ధాంతం చేస్తారా, ఎందుకు చిన్న విషయాల్ని పెద్ద చేస్తారా అని చెప్పి మాట్లాడింది నాడు మంత్రిగా ఉన్నటువంటి రోజా. సిగ్గుచరం ఉండాలి. ఒక మహిళ ఉండి మహిళల మీద అత్యాచారాలు జరిగాయి, ఏం చర్యలు తీసుకుంటారని అడిగితే 1-2 రేపులకే రాద్ధాంతం చేస్తారా అని మాట్లాడింది నాడు రోజా. అలాగే ప్రతి చిన్న విషయాన్ని రాద్ధాంతం చేసి భూతత్వంలో పెట్టి చూడటం మంచిది కాదని చెప్పి నాడు మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాల మీద ప్రశ్నించినటువంటి టీడీపీకి సూచనలు ఇచ్చినటువంటి వ్యక్తి నాడు హోంమంత్రిగా ఉన్నటువంటి సుచరిత్ర. అంటే అన్నిటినీ భూతత్వంలో పెట్టి చూడకూడదు అంటావు. ఇప్పుడు మాత్రం చర్యలు తీసుకుంటే భూతత్వంలో పెట్టి చూడరు, అప్పుడు మాత్రం అన్ని భూతత్వంలో పెట్టి చూశారంటారు. ఈ రోజు మీరు ప్రశ్నించక ముందే నిందితులను అరెస్ట్ చేశారు ఈ ప్రభుత్వంలో. గతంలో హత్యలు అత్యాచారాలు చేసి దర్జాగా తిరిగారు, మమ్మల్ని ఎవడు ఏమీ చేయలేరని నాటి ప్రభుత్వంలో. మరి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా లేదా? ఎవరి ప్రభుత్వంలో మహిళలకు మేలు జరుగుతుంది, ఎవరి ప్రభుత్వంలో మహిళల పట్లకు వస్తే కఠిన శిక్షలు పడతాయని ఈరోజు సమాజంలోకి మెసేజ్ వెళ్ళింది. దీనికి సమాధానం చెప్పాలా? అలాగే సీతానగరంలో ఒక అత్యాచార ఘటన మీద ప్రశ్నిస్తే సిమ్ములు మారుస్తూ తిరిగే నిందితుడిని ఎలా పట్టుకుంటారని చెప్పి నాడు హోంమంత్రిగా ఉన్నటువంటి తానేటి వనిత మాట్లాడింది. అంటే ఒక హోంమంత్రి స్థాయిలో ఉండి ఆ నిందితుడు సిమ్ములు మారుస్తూ తిరుగుతున్నాడు, ఎక్కడ దొరుకుతాడని చెప్పి మాట్లాడింది సీతానగరంలో ఒక అత్యాచార ఘటన మీద నాడు మీడియా ప్రశ్నిస్తే. కానీ నేడు హోంమంత్రి వంగలపూడి అనిత ప్రతి చిన్న విషయాన్ని కూడా తాను పర్సనల్గా తీసుకుని, ముఖ్యంగా మహిళల మీద జరిగిన దాడులను తాను పర్సనల్గా తీసుకుని గంటల వ్యవధిలో ఛేదించాలని పోలీసులకు ఆదేశాలు ఇచ్చి ఈరోజు మహిళలకు అండగా నిలబడింది నేటి ప్రభుత్వం. సో ఇద్దరికి మధ్య ఉన్నటువంటి తేడా అది. ఇక అత్యాచార ఘటనలో గత ప్రభుత్వంలో పోలీసుల వైఫల్యం ఉందని వాళ్ళకి నోటీసులు ఇచ్చామని నాడు మహిళా కమిషన్ చైర్మన్గా ఉన్నటువంటి వాసిరెడ్డి పద్మనే నాడు ఒప్పుకుంది. సో ఇలాంటివి మీ పాలనలో అనేకం ఉన్నాయి. వీటన్నిటినీ కప్పిపుచ్చి ఈరోజు గంటల వ్యవధిలో చర్యలు తీసుకుని సమాజంలో ఒక బలమైన మెసేజ్, మహిళల జోలికి వస్తే వారికి కటకటాల వెనక్కి వెళ్ళటం ఖాయం, కఠిన శిక్షలు ఖాయం అని ఒక మెసేజ్ను ఈ ప్రభుత్వం ఇస్తుంది. చంద్రబాబు గారు చెప్పారు, మహిళల జోలికి వస్తే వాళ్ళకి అదే ఆఖరి రోజు అని చెప్పారు. అన్నట్టుగానే మొన్న ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు భయపడి. ఇలాంటి ప్రభుత్వానికి గతంలో ఉన్న ప్రభుత్వానికి ఇది తేడా. కానీ వైసీపీ ఒక ప్లాన్ ప్రకారం విషం చిమ్మటం కోసం ఘటనను గురించి చెబుతుంది తప్ప గంటల వ్యవధిలో తీసుకున్నటువంటి చర్యలను మాత్రం బయటికి చెప్పడం లేదు. ఇది వైసీపీ చేస్తున్నటువంటి విష ప్రచారం. నాటి ప్రభుత్వానికి నేటి ప్రభుత్వానికి చాలా తేడా ఉంది. ఇప్పుడు బలమైన మెసేజ్ చంద్రబాబు గారి నాయకత్వంలో, హోంమంత్రి అనిత గారి నాయకత్వంలో ఒక బలమైన మెసేజ్ వెళ్ళింది సమాజంలోకి. మహిళల జోలికి వెళితే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోలేరని, అలాగే మహిళలకు కూడా మా జోలికి వస్తే పోలీసులు ఉన్నారని ఒక ధైర్యాన్ని నేటి ప్రభుత్వం కల్పించింది. ఈ రెండు ప్రభుత్వాలకి మధ్య ఉన్నటువంటి తేడా ఇది.